హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఈవీఎంలపై జగన్ ఫిర్యాదు, విచారణ కీలక మలుపు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఎన్నికల్లో ఈవీఎంల వినియోగం, ఓట్ల లెక్కింపు పైన గతంలోని ఎన్నడూ లేని విధంగా చర్చ జరుగుతుంది. ఇప్పటికే పోలైన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు ఎక్కువగా ఉన్నాయేంటి? ఈవీఎంల పైన ఏడీఆర్, వీఎఫ్లు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఏపీలోని ఈ తరహా అనుమానాలపైన వైసీపీ నేతలు విచారణ కోరారు. ఇందుకు అధికారులు ముందుకు వచ్చారు. కానీ తాజాగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా జరిగిన ఎన్నికల్లోని ఈవీఎంల పనితీరుపైన పలు సందేహాలు చర్చగా మారాయి. ఒంగోలులోని రీకౌంటింగ్ చేయాలంటూ వైసీపీ అభ్యర్థి బాలినేని ఎన్నికల సంఘాన్ని కోరారు. అందుకు అవసరమైన ఫీజు చెల్లించారు. మొత్తం పన్నెండు ఈవీఎంలపైన అనుమానాలు వ్యక్తం చేస్తూ రిటర్నింగ్ అధికారిగా ఫిర్యాదు సమర్పించారు. దీనిపైన విచారణకు ఐదు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల ఫీజుగా జూన్ పదిన చెల్లించారు. బొబ్బిలి శాసనసభ స్థానం వైసీపీ అభ్యర్థి సంబంగి చిన్న అప్పలనాయుడు కూడా ఇదే రీతిలోనే ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులన్నింటిపైన ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈవీఎంలు తయారు చేసిన కంపెనీ ప్రతినిధులు ఎన్నికల కమిషన్ ఉన్నతాధికారుల సమక్షంలో విచారణ జరగనుంది. మే పదమూడున పోలింగ్ జరగగా ఇరవై ఒకటి రోజుల తర్వాత జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవీఎంలను పరిశీలించగా అధిక ఈవీఎంలోని ఛార్జింగ్ తొంభై తొమ్మిది శాతం ఉన్నట్లు వైసీపీ అభ్యర్థి బెల్లన్న చంద్రశేఖర్ గమనించి అనుమానం వ్యక్తం చేశారు. దీనిపైన విచారణ జరపాలని రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. విచారణ కోసం జూన్ పదిన ఆయన తొంభై నాలుగు వేల నాలుగు వందల ఫీజు కూడా చెల్లించారు. విచారణ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అధికారుల్లోనే ఆందోళన పెరుగుతుంది. ఫిర్యాదులు వెనక్కి తీసుకోవాలంటూ వైసీపీ అభ్యర్థులపై అధికారులు పెద్ద ఎత్తున ఒత్తిడి చేస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. ఈ విషయాన్ని ఫిర్యాదు చేసిన వైసీపీ విజయనగరం ఎంపీ అభ్యర్థి బెల్లన్న చంద్రశేఖర్ స్వయంగా వెల్లడించారు. ఈవీఎంల పైన ఫిర్యాదు విషయంలోని అధికారులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఈవీఎంల పనితీరుపై ఏడీఆర్, వీఏపీలతో పాటు వైసీపీ అభ్యర్థుల, రాజకీయ పార్టీల నేతలు, సామాజికవేత్తలు వ్యక్తం చేసిన అనుమానాలపై చర్చ జరుగుతుంది. దీంతో నిజంగా విచారణ జరుగుతుందా, జరిగితే ఏం తేల్చుతారనేది ఇప్పుడు రాజకీయంగా ఉత్కంఠత పెంచుతుంది.